హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి దాదాపుగా లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ తోటి Carparking సౌకర్యంతో అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు కేవలం పద్దెనిమిది లక్షల అరవై తొమ్మిది వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చిందండి. సో ఎక్సలెంట్గా ఉందన్నమాట ఫ్లాట్ అంతా కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇది నేషనల్ హైవే కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ స్క్రీన్లో కనిపిస్తున్న ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. సో రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అండి. మెయింటెనెన్స్ అంతా కూడా చాలా చాలా బాగుంది. మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి లుకింగ్ పరంగా కూడా చాలా బాగుందన్నమాట. సో ఇంటి ముందు రోడ్డు చూసుకుంటే కనుక ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. నేషనల్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ అపార్ట్మెంట్ ఉందండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాకు, అదేవిధంగా Carparking సౌకర్యము, ఇక్కడ లోపల లిఫ్టు, పవర్ బ్యాకప్ జనరేటరు, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతో సేల్కి వచ్చిన అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో ఇక్కడ పైకి వెళ్ళడానికి లిఫ్టు, ఇది ఎదురుగా మనకి స్టెప్స్, ఇది కామన్ క్యారిడర్ అనమాట. మీకు ఇక్కడ పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. స్టెప్స్ అంతా కూడా మనకి పార్కింగ్ టైల్స్, అదేవిధంగా ఐరన్ రైలింగ్ పైప్ అయితే వచ్చింది. వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం. సో ఫ్లాట్ లోపల వర్క్ అంతా కూడా చాలా బాగుంది. సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి, వుడ్ కప్ బోర్డ్స్ అయితే చేసలేవు. ఈ పక్కన చూసుకుంటే కనుక ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో మనకి సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి పై వరకు కూడా. అదేవిధంగా పైన పిఓపి సీలింగ్ వర్క్ చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. వెంటిలేషన్ కోసం రెండు వైపులా కూడా విండోస్ ఉన్నాయి. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. సో చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఏంటంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి పవర్ కనెక్షన్ అనేది కట్ చేశారు. సో వెంటిలేషన్ కొంచెం తక్కువ అనిపించవచ్చు. సో అదేవిధంగా ఇదంతా కూడా అంటే యూజ్ చేయట్లేదు కాబట్టి దుమ్ము పట్టేసింది అనమాట. సో ఇక్కడ లైటింగ్ రిఫ్లెక్షన్ అనేది లేదు. బాత్రూమ్ లోపల పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. వెస్టర్న్ కమోడ్ కూడా ఇచ్చారు. సో ఫ్లాట్ పరంగా ఎక్కడ కూడా ఎటువంటి మేజర్ రిపేర్ వర్క్ లేదండి, చిన్న చిన్న మైనర్ వర్క్ లేదు తప్ప. సో బడ్జెట్ తగ్గ ఫ్లాట్ అనమాట. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా తీసుకోవచ్చు. ఇది కామన్ బాత్రూమ్ అనమాట. ఇందులో మనకి ఇండియన్ బేసిన్ ఇచ్చారు, పైన అటక్ కూడా ఉంది, పై వరకు టైల్స్ ఫినిషింగ్ ఉంది. నెక్స్ట్ ఇక్కడ ఇది డైనింగ్ స్పేస్ అండి. పక్కనే వంటగది, వంటగదిలో కూడా మనకి అటకైతే వచ్చిందండి. సో కబోర్డ్స్ వర్క్ ఒకటి తప్ప మిగతా అంతా కూడా కంప్లీట్గా చేస్తుందండి. చాలా పెద్ద ఫ్లాటు, చాలా చాలా బాగుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇదంతా కూడా వాష్ ఏరియా స్పేస్ అనమాట. బాల్కనీ కమ్ వాష్ ఏరియా, బట్టలు అవి ఆరేసుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. స్పేస్ కూడా చాలా పెద్దగా ఇచ్చారు. నెక్స్ట్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారు కదా.
ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఇందులో కూడా బెడ్రూమ్ స్పేస్ అయితే చాలా పెద్దగా వచ్చింది. సో ఈ ప్రాపర్టీ అనేది మొత్తం మనకి ప్లింత్ ఏరియా అనేది ఎనిమిది వందల యాభై ఒకటి ప్లింత్ ఏరియా వచ్చింది. కామన్ ఏరియా తొంభై వచ్చింది. కార్ పార్కింగ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్గా నలభై ఒకటి పాయింట్ ఏడు గజాలు రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. సో టోటల్ ఎస్ఎఫ్టీ కనుక ఒక వెయ్యి ఇరవై ఒకటి వస్తుందన్నమాట. టోటల్ చూసుకుంటే పద్దెనిమిది లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా పదిహేను కిలోమీటర్ల దూరంలో మన ఇబ్రహీంపట్నం రింగ్ మెయిన్ సెంటర్, అంటే ఇక్కడ ఏదైతే రింగ్ రోడ్ ఉంటుందో ఈ రింగ్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో, అంటే విజయవాడ టు హైదరాబాద్ రోడ్లో ఈ ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర హైదరాబాద్ వైపు అయితే వెళ్లాల్సి ఉంటుంది. వెళితే కనుక లోపలికి వన్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకి అపార్ట్మెంట్ అయితే వస్తుందండి లెఫ్ట్ సైడ్. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.